చేసిన మండాది తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి బ్రహ్మంగారి ఆశీస్సులతో వెల్దుర్తి మాచర్ల నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నా. మరి 2023 కరెక్ట్ సంవత్సరం క్రితం మన వెల్దుర్తి మండలంలో కనీసం డీజిల్ పెట్టే పరిస్థితి లేకపోయినా మన మండాది గ్రామం నుంచి ప్రభ కట్టి బ్రహ్మారెడ్డి గారిని తీసుకొచ్చి వెల్దుర్తి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎదురులేదు, తిరుగులేదని నిరూపించింది మండాది గ్రామ ప్రజలే, మండాది తెలుగుదేశం పార్టీ నాయకులని నేను తెలియజేస్తున్నా. మరి పోయిన ప్రతిసారి మండాది గ్రామంలో మెజార్టీ తక్కువ వచ్చినా ఈ ట్రిప్ మనం మెజార్టీని తెచ్చుకోగలిగిన మండాది గ్రామంలో అంటే పాపిరెడ్డి గారు వాళ్ళ మిత్ర బృందానికి నా ఉదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మరి వెల్దుర్తి మండలం ఇన్ఛార్జిగా నేనే పనిచేయడం జరిగింది. మరి ఎందరో కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నా, కష్టాలు పడుతున్నా, వాళ్ళ ఆస్తులు పోతున్నా, ప్రాణాలు పోయినా తెలుగుదేశం పార్టీ కోసం, బ్రహ్మానందరెడ్డి కోసం, బ్రహ్మానందరెడ్డి గారి గెలుపు కోసం కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఏ కార్యకర్తలు అయితే పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరైతే ఆ రోజుల్లో ఇబ్బందులు పడ్డారో వారందరికీ బ్రహ్మారెడ్డి గారు సముచిత స్థానం కల్పిస్తారని నేను తెలియజేస్తున్నా. ఆ రోజే ఇదే స్టేజ్ మీద చెప్పడం జరిగింది, మా ఎమ్మెల్యే అభ్యర్థి బ్రహ్మారెడ్డి కాదు, ఓటర్ కాదు, షూటర్ అని చెప్పడం జరిగింది. రాబోయే ఆ రోజు పల్నాడు జిల్లాలోనే ఎక్కువ మెజార్టీతో మనం బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకోవాలని అనుకున్నాం. అదే విధంగా మరి వెల్దుర్తి మండలం నుంచి 1600-1700 మెజార్టీని తీసుకొచ్చి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఏవైతే ఆ రోజు బ్రహ్మారెడ్డి గారు హామీలు ఇచ్చాడో రాబోయే రోజుల్లోనే వరకపూడిశెల లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసి మన నియోజకవర్గ రైతాంగానికి మేలు జరిగే కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాదు, ప్రభుత్వ హాస్పిటల్ కావాలని చెప్పి మనం అందరం ఆ రోజు బ్రహ్మారెడ్డి గారిని అడగడం జరిగింది. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. రాబోయే రోజుల్లో మన ప్రాంతంలోనే ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, జూనియర్ కాలేజీ కావాలని అది కూడా రాబోయే రోజుల్లోనే మన ప్రాంతంలో నిర్మించుకోవడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏవైతే ఆ రోజు హామీలు ఇచ్చారో అన్ని కార్యక్రమాలు రాబోయే రోజుల్లో బ్రహ్మారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకుంటామని నేను తెలియజేస్తున్నా.